చలో పోతిరెడ్డిపాడు పోస్టర్ ఆవిష్కరణ. ఆరు జిల్లాలనే దూరం చేసుకుంటున్న ప్రభుత్వం. రాష్ట్రానికి రావాల్సిన నీటిని అడ్డుకుంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందా? ఐదున జరిగే పోతిరెడ్డిపాడు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి ycp నాయకులు. నెల్లూరు జిల్లా మాజీ మంత్రివర్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి సూచనలతో కోవూరు ycp నాయకుల ఆధ్వర్యంలో ఐదున చలో పోతిరెడ్డిపాడు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ycp రాష్ట్ర కార్యదర్శి వీరి చలపతిరావు. అనంతరం వారు మాట్లాడుతూ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పై ఇటీవల తెలంగాణ ముఖ్యమంత్రి క్లోజ్ డోర్ కార్యక్రమంలో ఏపీ ముఖ్యమంత్రి రహస్య ఒప్పందం చేసుకోవడం జరిగింది. దీనివల్ల రాయలసీమతో పాటు ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు త్రాగునీరు, సాగునీటికి భవిష్యత్తులో చాలా ఇబ్బంది తలెత్తుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గం పరిశీలకులు కొండూరు అనిల్ బాబు, జిల్లా ఉపాధ్యక్షులు పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి, జిల్లా రైతు విభాగ అధ్యక్షులు శివుని నరసింహుల్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి రామిరెడ్డి మల్లికార్జున్ రెడ్డి, యాక్టివిటీ జిల్లా కార్యదర్శి నలుబోలు సుబ్బారెడ్డి, మండల అధ్యక్షుడు అత్తిపల్లి అనూప్ రెడ్డి, జెడ్పీటీసీ శ్రీలత, మండల సేవాదళ్ అధ్యక్షులు గాజులు మల్లికార్జునరావు, గంగవరం సర్పంచి ఎడం లక్ష్మీకుమారి, కోట్ల ఉమా జ్యోతి, జిల్లా ఎస్పీ సెల్ కార్యదర్శి గున్నం జనార్దన్, జిల్లా ఇంటలెక్చువల్ కార్యదర్శి తోడేటి మహేష్, మల్లవరపు చిరంజీవి, విడవలూరు అధ్యక్షులు నవీన్ రెడ్డి, కొడవలూరు అధ్యక్షులు శేషగిరిరావు, భీమా తాటి శ్రీధర్, ఈదా జాషువా, సరాబు సుధీర్ కుమార్, ycp కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
చేయి పెట్టబాకు,
రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్
చేయి పెట్టబాకు మౌలి.
ఆగిపోందా?
నిలుపుదలకు నిరసనగా రేపు చేపట్టబో పోతిరెడ్డిపాడు కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి కొరకు ఈరోజు ఇక్కడ గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం మరి పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. రేపు జరగబో కార్యక్రమంలో అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని అధిష్టానం ఇచ్చినటువంటి సూచనల మేరకు ఇప్పుడు ఇక్కడ పోస్టర్ రిలీజు, ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది.
ఇటీవల తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు మనందరికీ తెలిసినవే. మరి ఆయన అసెంబ్లీలో మాట్లాడుతూ క్లోజ్ డోర్ మీటింగ్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని ఒప్పించడం జరిగింది, కాబట్టి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మనం ఆపగలిగామని చెప్పడం జరిగింది. క్లోజ్ డోర్ మీటింగ్ అంటే తలుపులు వేసుకుని రహస్యంగా మాట్లాడే కార్యక్రమం అది. సో తలుపులు వేసుకుని రహస్యంగా ఇద్దరు ముఖ్యమంత్రులు ఆంధ్ర రాష్ట్రానికి కృష్ణా జలాల నుంచి రావాల్సినటువంటి వాటర్ని నిలుపుదల చేయడానికి చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టాడు. దాని ద్వారా రాయలసీమలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు, నెల్లూరు, ప్రకాశం జిల్లాకి తాగునీరు, సాగునీటికి భవిష్యత్తులో ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే నైంటీ పర్సెంట్ పూ పూర్తయినటువంటి ఈ ప్రాజెక్ట్ని మరి నిలుపుదల చేయటంలో చంద్రబాబు నాయుడు గారు పన్నినటువంటి పంగనామ పన్నాగం మరి ప్రజలు ఇప్పుడు కూడా మర్చిపోరు, చరిత్రహీనులుగా మారిపోతారు. మొన్నటి వరకు పదిహేడు మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. అది కూడా నైంటీ పర్సెంట్ పూర్తయినటువంటి పరిస్థితుల్లో. మరి ఇప్పుడు ఈ ప్రాజెక్టు కూడా మరి ఇటు త్రాగునీరు, సాగునీటికి మరి ఎంతో ఉపయోగకరమైనటువంటి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను కూడా ఆపాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవటం చాలా బాధాకరమైన విషయం. దాంట్లో భాగంగానే రేపు జరగబోయేటువంటి నిరసన ర్యాలీ, నిరసన కార్యక్రమం, ప్రాజెక్టు పరిశీలన మొత్తం కూడా అందరూ కలిసికట్టుగా పోవాలని చెప్పేసి ఇటు జిల్లా నుంచి జిల్లా అధ్యక్షుడు అయితేనేమి, రాష్ట్ర అధ్యక్షుడు, మరి జిల్లాలో ఉన్న కోఆర్డినేటర్లు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాలని పిలుపునివ్వటం జరిగింది. ఒకసారి ఆలోచించాలి, ఇప్పటికే చరిత్రహీనులుగా మారిపోయినారు. మరి గతంలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు మరి ఈ యొక్క ప్రాజెక్టులు ఏదైతే సోమశిల అయితేనే సోమశిల నుంచి పూండి రిజర్వాయర్కి పోవాలని అప్పటి ఇరిగేషన్ మినిస్టర్ అయినటువంటి పెద్దలు దివంగత నేత నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి నేతృత్వంలో ఈ యొక్క తమిళనాడుకి జలాలను తీసుకెళ్లాలంటే మరి సోమశిల, సోమశిల నుంచి కండలేరు, కండలేరు నుంచి పూండి రిజర్వాయర్కి తీసుకునే విధంగా ఓపెన్ కెనాల్ చేసి ఈరోజు కూడా చరిత్రలో మరి నెల్లూరు జిల్లా, చిత్తూరు జిల్లా, అటు తమిళనాడు పోయే దారిలో ఉన్నటువంటి అన్నిటి ఏరియాలో ఈ కాలువ కవర్ చేసుకుంటూ మరి ఎవరికి ఇబ్బంది లేకుండా త్రాగు సాగు నీటికి ఇబ్బంది లేకుండా చేసిన ఘనత నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిది.
ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ని సామర్థ్యాన్ని పెంచి తద్వారా రాయలసీమలో ఉన్నటువంటి నాలుగు జిల్లాలకు, అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లాలకు, అలాగే తెలుగు గంగ కూడా నీరు పంపించి దాహార్తిని అలాగే సాగునీరు అందించాలనే ఒక లక్ష్యంతో శ్రీశైలంలో ఎక్కువ నీళ్లు సముద్రానికి పోతున్నాయి కారణంగా ఎక్కువ ఆ టైంలోనే ఆ వాటర్ డ్రా చేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దాదాపు ఎనభై తొంభై శాతం పనులు పూర్తయిపోయి కేవలం మోటార్లు పెట్టి నీళ్లే మళ్లించే కార్యక్రమాన్ని ఈరోజు గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రితో నువ్వు చేసుకున్నటువంటి చీకటి ఒప్పందం కార్యక్రమంగా ఈరోజు ఆరు జిల్లాలనే నువ్వు దూరం చేసుకుంటున్నావంటే ఇంతకంటే ఘోరమైన ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా ఈ ప్రజలు చూసుంటారు. మొన్నటికి మొన్న పదిహేడు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయాలంటే పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమం చేసి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేసి మా మాజీ ముఖ్యమంత్రి గారు మీకు అల్టిమేట్ జారీ చేస్తే ఒక్కరంటే ఒక్కరు కూడా టెండర్లు పిలవలేదు. నువ్వు ఈ రోజు పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ని ఆపాలని ప్రయత్నం చేసినా కేవలం మూడేళ్లు మాత్రమే ఆపగలుగుతావు. మళ్ళీ వచ్చేది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ నీరు మళ్లించి ఈ ఆరు జిల్లాల్ని సస్యశ్యామలం చేసే బాధ్యత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారు. కాబట్టి రేపు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నంద్యాలలో బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఇక్కడున్నటువంటి శ్రేణులు, రైతు సంఘ నాయకులందరూ కూడా తప్పకుండా ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ కార్యాలయం నుంచి గౌరవ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఎత్తున పెద్ద ఎత్తున బయలుదేరిపోతున్నారు. కాబట్టి వారితో మనందరం కలిసికట్టుగా పోయి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ.
నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం చలో పోతిరెడ్డిపాడు పోస్టర్ను ఆవిష్కరించాం. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు పోతిరెడ్డిపాడుని శ్రీశైలంలో వచ్చే వేస్ట్ వాటర్ ఎక్కువగా పోతున్న టైంలో మనం కావాల్సిన నీళ్లు తీసుకోలేకపోతున్నాం కాబట్టి దీన్ని డెవలప్ చేసి మోటార్లు పెట్టుకోవాలని, పెద్ద మోటార్లు పెట్టి లిఫ్ట్ ఇరిగేషన్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజు మూడు మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లు ఆ రోజు శాంక్షన్ చేశారు సీఎంగా ఉన్నప్పుడు. తర్వాత మనం కొన్ని కారణాల వల్ల ఓడిపోయాం. తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారు. సీఎం అయిన తర్వాత ఆ కార్యక్రమాన్ని చేపట్టకుండా ఆ కార్యక్రమాన్ని ఆపేశాడు. ఈ ఆపేసిన దానివల్ల రాబోయే రోజుల్లో ఒంగోలు, నెల్లూరు, రాయలసీమ ఏరియాలు కూడా ఎడగారైపోతాయి ఎడారైపోతాయి. ఎందుకంటే ప్రతినిత్యం ప్రతిరోజు మూడు టీఎంసీ నెల్లూరు జిల్లాకు వస్తే కానీ మన పంటలన్నీ కూడా సస్యశ్యామలంగా క్షేమంగా పండుతాయి. కాబట్టి ఈ పనులు వెంటనే చేపట్టాలని మనం రేపు మన జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు చెప్పినట్టుగా రేపు నంద్యాల జిల్లా పోతిరెడ్డిపాడు పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ దగ్గరికి కార్యక్రమం ఉంది. అక్కడికి అందరూ పోతున్నాం, పోవాలి. అందరూ అందుకున్న దాంట్లో రైతులు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.
లిఫ్ట్ ఇరిగేషన్ని చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఆపిన సందర్భంగా ఇదొక ఉద్యమంగా పోతిరెడ్డిపాడు రిజర్వాయర్ దగ్గరికి వెళ్ళాలని జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు, ప్రసన్న కుమార్ రెడ్డి గారి సూచనలతో ఈ కార్యక్రమాన్ని రేపు ప్రారంభిస్తున్నాం. శ్రీశైలంలో దాదాపు తొంభై రోజులు ఓవర్ వాటర్ వస్తుంది, ఫ్లడ్ వస్తుంది. అదంతా కూడా సముద్రానికి వెళ్తాయి, నాగార్జున సాగర్కి వెళ్ళి అటు వెళ్తుంటాయి. వాటిల్ని మనం రోజుకు మూడు టీఎంసీలు పోతిరెడ్డిపాడు ద్వారా తీసుకొస్తే మనకి నూట నలభై టీఎంసీలు సోమశిల, కండలేరు నిండిపోతాయి. అరవై రోజులు వస్తేనే సరిపోతాయి. వాటి నుంచి మన అన్ని చెరువులకు కూడా మనకి చా ఒక్క ఎప్పుడో ఒకసారి తప్ప పెన్నా ఆయకట్టుకి క్యాచ్మెంట్ ఏరియా దానికి సంబంధించిన దానికి వాటర్ చాలా రేరుగా వస్తుంటాయి. మన సోమశిల నుంచి పెన్నా రిజర్వాయర్కి వచ్చేవి, పెన్నా నదికి వచ్చేవి చాలా తక్కువ. అందువల్ల ఈ మూడు టీఎంసీలు వచ్చిన దానివల్ల ప్రతిరోజు మూడు టీఎంసీలు, తొంభై రోజులు తొమ్మిది మూడు రెండు వందల చిల్లర టీఎంసీలు మనం తెచ్చుకోవచ్చు ఈ ఆరు జిల్లాలకి. ఈ కండలేరు నుంచి తిరుమలకు కూడా నీళ్లు వెళ్తున్నాయి. రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో తిరుమలకు కూడా నీళ్లు తీసుకెళ్లిన సందర్భాలు అందరికీ తెలుసు. ఏది ఈ కండలేరు ద్వారా వచ్చే నీళ్ళని లిఫ్ట్ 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 ద్వారా. ఇలాంటి దాన్ని చీకటి ఒప్పందం చేసుకుని ఓపెన్గా అసెంబ్లీలో ఓపెన్గా రద్దు చేశాం బాబు గారు చెప్పారని చెప్పి తెలంగాణ వాళ్ళు సోమశిల్లోని శ్రీశైలం వాటర్ని ఎనిమిది వందల యాభై ఒక్క అడుగుల నుంచే వాళ్ళు లిఫ్ట్ ఇరిగేషన్ చేసుకుంటూ ఉన్నారు. కృష్ణా బోర్డు సూచనలు ప్రకారం మనం ఎనిమిది వందల డెబ్బై ఒక్క అడుగుల నుంచి మనం లిఫ్ట్ చేసుకోవాలి. ఈ లోపే వాళ్ళు కొట్టేసుకుంటా ఉంటారు, దాన్ని ఆపేవాళ్ళు ఎవరు లేరు. మన ప్రభుత్వం గట్టిగా చర్య తీసుకుని ఉంటే చంద్రబాబు నాయుడు గారు అలా అందువల్ల మనకి ఇప్పటికే తగ్గిపోయింది సోమశిలలో వాటర్. ఇక టూ మంత్స్కి అసలు ఏమి ఉండదు వాటర్ అక్కడ, మళ్ళా మామూలే. అందువల్ల ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా అందరూ కూడా వ్యతిరేకించి రేపు ధర్నా కార్యక్రమంలో పాల్గొని రైతులందరూ కూడా తీవ్రంగా నష్టపోతాం లేకపోతే దీన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
వివరించి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మరియు కోవూరు నియోజకవర్గ రైతులకి ప్రత్యేకించి తెలుపుతూ సెలవు తీసుకుంటాం.